గీయలేని కోణం ఏంటి?
గీయలేని కోణం.
గీయలేని కోణం.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
తెలీదు.
ఏ ఎందుకు?
గీయలేని కోణం ఆలోచించండి.
గీయలేని కోణం.
ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది.
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది కాబట్టి బీటెక్ వెళ్ళిపోతున్నారా? ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది కాబట్టి బీటెక్ వెళ్ళబోతున్నారు కాబట్టి మీ అనుభూతి అనుభవాలు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా బీటెక్ లైఫ్ నుంచి? ఇలా ఉండాలి, అలా ఉండాలి, పబ్కి వెళ్ళాలి.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
అమ్మ, పబ్ అంటే జీవితంలో ఎప్పుడు వెళ్ళరా పబ్కి?
వెళ్తాం వెళ్తాం.
వెళ్తారు. చూసారా, అది ధైర్యం. అది ఏ మగోళ్ళు అన్ని చూడాలా, మగోళ్ళు అన్ని చేయాలి, ఆడవాళ్ళు చేయొద్దా? తాగడం కాదు, జస్ట్ డాన్స్ చేయడానికన్నా ఆ లైఫ్ ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలి లైఫ్.
సరే, చీ నా బతుకు చెడా అని మీకు ఎప్పుడు అనిపించింది?
ఎగ్జామ్స్ టైంలో.
అఘోరించావు కానీ ఇంకొక మాట చెప్పరా రే.
అనుకున్న క్వశ్చన్స్ రాకపోతే.
అను- అంటే మనం అనుకున్న వాడి వాడు కదా, అనుకున్నవన్నీ జరగవు కదా.
అప్పుడు అనిపించింది.
అప్పుడు అనిపించిందా మీకు? మీ ఫ్రెండ్ హీరోయిన్ అయితే మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం, ఎందుకు చేయం?
చేస్తాం. చీ, ఇది హీరోయిన్ ఏంటని ఏమైనా అంటారా?
లేదు.
చే- చేస్తారు. మీరు హీరోయిన్ అవుతారా?
ఓకేనా? అయితా అయితా.
మీరు ఎలాంటి క్యారెక్టర్స్ అయితే చేస్తారు?
హీరోయిన్ హీరోయిన్
హీరోయిన్ లోనే అంటే రొమాంటిక్ ఉంటది, సీరియస్ ఉంటది. ఓకే అక్క, రొమాంటిక్ ఉంటది, సీరియస్ ఉండిద్ది, ఆ, మంచితనం ఉంటది, కోపం ఉంటది, క్రోధం ఉంటది.
మంచితనం
అంటే మంచిగా. ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీలో హీరోయిన్ లాంటి సీన్ వచ్చింది. అర్జున్ రెడ్డి ప్రీతి లాంటిది వచ్చింది. ఎందుకు వద్దు, మంచిదేగా ప్రీతి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మంచిదే కానీ అర్జున్ రెడ్డి మంచోడు.
ఈసారి మంచి అర్జున్ రెడ్డి పెడితే
చూస్తా తనే. ఓకే మంచి అర్జున్ రెడ్డి.
ఓకే, అర్జున్ రెడ్డి మంచోడు కాదు, అలాంటోడే. అప్పుడు మీరు ప్రీతిగా చేస్తారా?
ఇప్పుడు అయన్నొద్దు.
చేస్తా.
చేస్తారా?
చేస్తా.
చేస్తారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చేయరన్నారు.
యా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అంటే కొన్ని సీన్స్ ఉంటాయి, కొన్ని అవి కూడా చేస్తారా?
వద్దు అవి.
అదే
వద్దు అవి చెయ్యాలి. యాక్టర్ అన్నాక అన్ని చేయాలి, యాక్ట్రెస్ అన్నాక. సరే, అమ్మాయిలు అమ్మాయిలు ఎప్పుడు గొడవ పడతారు? అమ్మాయిలు అమ్మాయిలు ఎక్కువ గొడవ పడడం కారణం ఏంటి అసలు?
అబ్బాయిలు అబ్బాయిలు గొడవలు ఎక్కువ, అమ్మాయిలు అమ్మాయిలకి ఎందుకు గొడవలు ఎక్కువ అవుతాయి?
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి రీజన్ ఏంటి? వాడు చూడండి అమ్మాయిని అలా ఎక్కించుకొని వస్తున్నాడు. ఇలాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
లేలే బొమ్మకి దండేస్తా.
ప్రేమ ప్రేమ.
అలా సైకిల్ మీద వాడు చోటు ఉండి లేనట్టు అలా ఉక్కిరి బిక్కిరిగా అమ్మాయిని తీసుకొని మీకు ఏమనిపిస్తుంది?
ప్రేమ అదో రకమైంది.
పేద
ప్రేమ
ప్రేమ దద్దమైందా?
అదో రకమైంది అంటున్నా.
అదో రకమైంది, అదో రకమైన ప్రేమ. మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా అలా తీసుకెళ్తారా? కోరికలు ఆశలు?
లేదు లేదు.
చిన్నప్పుడు తాత తీసుకెళ్ళి చిన్నప్పుడు తాత తీసుకెళ్ళి.
లేదు లేదు.
మీ తాత ఇప్పుడు ముసలోళ్ళు బండ్లు ఎక్కడమే కానీ ఒక మొగుడు తీసుకెళ్లేదంటారా?
లేదు, తీసుకోవాలి.
సరే, ఆడోళ్ళు ఆడోళ్ళు ఎప్పుడు ఎక్కువ కొట్టుకుంటారు ఏ విషయం, ఏ టాపిక్? అంటే నువ్వు అందంగా ఉన్నావు, నేను అందంగా ఉన్నా, నీ డ్రెస్ బాగుంది, నా డ్రెస్ బాగుందనా, లేదా ఏ విషయాల్లో కొట్టుకుంటారు?
అట్లాంటి టాపిక్
ఇద్దరికి సేమ్ వేసుకొని వచ్చి ఒకళ్ళు సపరేట్ వేసుకుంటారు కదా, అప్పుడు నాకు చెప్పలేదు ఏంటి అని.
అదే ఇప్పుడు ట్రెడిషనల్ అనుకున్నప్పుడు ఎవరో ఒకరు వెస్టర్న్ వేసుకొని వస్తారు కావాలని, అప్పుడు గొడవ పడతారు. అమ్మాయిలు అమ్మాయిలు ఏ విషయంలో కుళ్ళు పడతారు ఒకరి మీద ఒకళ్ళు?
దాని డ్రెస్ మంచిగా ఉంది, దీని కమ్మలు మంచిగా ఉన్నాయి, దీని హెయిర్ స్టైల్ మంచిగా ఉంది,
ఈ విషయాల్లో కుళ్ళు పడతారు. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా కుళ్ళు పడతారు ఈ విషయాల్లో
కొంచెమైనా.
సరే, ఎగ్జామ్స్ అప్పుడు ఫ్రెండ్స్ అందరు ఎందుకు అమ్మాయిలు ఎందుకు చదివి కూడా చదవలేదని పక్కన వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు? మీరు ఎప్పుడైనా చెప్పారా అలాగా?
చెప్పలే.
చెప్పారా?
నాకు వస్తాయి కాబట్టి.
అంటే మొత్తం చదివి మీ ఫ్రెండ్ ఫోన్ చేయగానే ఏం చదవలేదని చెప్పారా?
అసలు బుక్స్ ఓపెన్ చేయలేదు.
ఇదే మీతో వచ్చిన సాగు. అమాయకుడిని అవ్వచ్చు, మరి అంత అమాయకుడిని కాదు.
ఎలా చెప్తుంది ఎగ్జామ్స్ అప్పుడు ఫోన్ చేస్తే అమ్మాయి?
అయ్యో ఒక్క పేపర్ బిడ్డ చదవలేను నేను, ఒక్క చాప్టర్ బిడ్డ చదవలేను నేను. అయ్యో ఒక్క పేపర్ బిడ్డ చదవలేను నేను, ఒక్క చాప్టర్ బిడ్డ చదవలేను నేను.
ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే పండుకొని లేచిన.
ఎప్పుడు ఫోన్ చేసినా అప్పుడే పడుకొని లేస్తారా? ఎగ్జామ్ రాసి వచ్చి ఏం చెప్తారు?
అలసిపోయాను పండుకుంటా.
రాసినాం అంటాం.
మంచిగా రాయలేదు, నువ్వు ఎలా రాసావు
బాగా రాయలే,
అని అడుక్కుంటారు. కానీ చివరికి ఎక్కువ మార్కులు వచ్చేది ఎవరికి? బాగా రాయలేదని చెప్పినోడికి.
What a vision, what a thought.
అబ్బాయిలు మీ వెనకాల పడినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
వీని జీవితం నాశనం అనిపిస్తుంది, వీని జీవితం నాశనం అనిపిస్తుంది.
అంటే మీరు మంచోళ్ళు కదా,
ఎక్స్పెక్ట్ చేయొద్దు.
అవును, ఎప్పుడు ఎలా ఉండేది తెలియదు. మీరు పెద్దగా అందరూ ఏం మ్యారేజ్ చేసుకున్నారు ఫిక్స్ అయ్యారు అందరూ?
Love marriage. Love marriage.
Arrange.
మీరు?
ఏ ఏమొద్దు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఏమొద్దు, ఒంటరిగా మిగిలిపోతారు. ఎందుకు జీవితానికి చాలంటారా?
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు.
ఎందుకు మంచిగా మీ ఫ్రెండ్ లవ్ మ్యారేజ్ అని అంత చెప్తున్నా?
లవ్ మ్యారేజ్
వద్దు.
నువ్వు చేసుకుంటే మీ ఫ్రెండ్
ఎక్కడో కొడుతుంది సీనా.
చేసుకోవాలా?
చేసుకుంటా అది కూడా
ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు. ఎందుకు బలవంత పెడతారు మీ ఫ్రెండ్ అలాగా?
చేసుకుంటా. రేపు రేపటి దినం నేను చేసుకోకపోయినా ఆమె చేసుకుంటా.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
కొట్లాడుకుంటారు.
కాదు, రెస్పాన్సిబుల్ అమ్మాయి చేస్తారా పెళ్లి దగ్గరుండి?
చేస్తా.
మీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిడితే
ఏమైతుంది? అక్కనే ఏం కాదు.
రిజిస్టర్ రిజిస్టర్ మ్యారేజ్ లో ఈ అమ్మాయి చేసుకుంటది, మీ సంతకం పెడతారు వెళ్ళి?
పెడతా.
మిమ్మల్ని రాని ఇలా పెట్టిన వాళ్ళు అప్పుడు
మా డాడీ కూడా పెడతాడు.
నువ్వు మాత్రం మాట మీద నిలబడేదానివి నాకు తెలుసు.
మీ సొంత అక్క?
ఇంటి దగ్గర ఉంటాం, మొత్తం ఇంటి దగ్గర ఉంటాం.
అందరూ ఇంటి దగ్గర ఫ్రెండ్స్. సరే, స్కూల్ ఫ్రెండ్స్ కి ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కి తేడా ఏంటి?
స్కూల్ ఇంటి ఇంటి దగ్గర
ఇంటి దగ్గర ఫ్రెండ్స్.
ఇంటర్
ఇంటర్ వేరే, ఇంటర్ వేరే. కానీ
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా?
మేము ఇద్దరం అయితే మొత్తం సేమ్.
రాత్రి రాత్రి నుంచి పగల్లోకి రోజు మొక్కలు చూసుకుంటారంటారు. ఎప్పుడైనా చిరాకు అనిపించిందా చూసిన మొగాలు చూసుకొని చూసుకొని మీ ఇద్దరు?
ఏం రాలేదు.
ఏం చేస్తారు ఇంటికి వెళ్ళి? మీ ఇద్దరు ఒక ఇంటి దగ్గర ఉంటారు కదా.
కోట్లు, గొడుగులు, ఇస్త్రీ పెట్టెలు, కుట్టు మిషన్లు, కళ్ళజోళ్ళు,
బళ్ళ మీద తిరుగుతారు, ఆన్లైన్ లో గుద్దేస్తారు.
లేదు లేదు.
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? హీరోయిన్
అన్నారావు, అండాలో అన్నారావు.
హీరోయిన్ అనుపమ.
మీకు?
సమంత.
మీకు తమన్నానా, ఇలియానా, జెనీలియానా, కాజల్? కాజల్.
గుడ్. ఎల్కేజీలో పడండి.
అది ఓకే. ఇప్పుడు ఏ హీరోయిన్ చూస్తే దీనికి ఏం రాదు, ఓవర్ యాక్టింగ్ అనిపిస్తుంది?
అంటే ఏం అందరు హీరోయిన్ మంచిగానే ఉంటారు.
అంటే ఒక హీరోయిన్ చూసి అనిపిస్తుంది కదా, ఈ యాక్టింగ్ బాగుంది, ఈమె ఎవరు హీరోయిన్ చేశాను.
చూపించు రే, నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను. నీ మొత్తం క్యాలిబర్ చూడాలని నాకు చూపించు చూపించు.
అసలే పెళ్ళయిందమ్మా ఈ మధ్య పాపం.
వాళ్ళ హస్బెండ్ వచ్చి కొట్టగలని ఇష్టం.
రకుల్ ప్రీత్ సింగ్ పెళ్ళయిందా అంటే చేసుకోకూడదా?
రీసెంట్ గా?
Love marriage?
Recent గానే అయింది.
లవ్ మ్యారేజ్ చేసుకుంది.
Okay okay okay.
సరే, లవ్ మ్యారేజ్ మీద ఒపీనియన్, ఎందుకు అంత పగడబందిగా లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారు?
చెప్పు చెప్పు. లవ్ చేసింది కాబట్టి చేసుకోవాలి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
మీరు?
అరేంజ్.
ఆపు యాక్టింగ్, ఇవన్నీ యాక్టింగ్ బ్రో ఇవి.
ముందుకు రండి, ముందుకు రండి. అంటే మీ ఫ్రెండ్ గురించి మీకు అన్ని తెలుసా?
అన్ని తెలుసు.
ఫ్యూచర్ లో ఏం చేసిద్దో కూడా తెలుసా?
తెలుసు.
అన్ని. అంటే లవ్ మ్యారేజ్ చేసుకోండి. ఈ అమ్మాయి ముగ్గురు అదే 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 చేసుకున్నారు.
చేసుకుంటారు.
మరి ఎందుకు అదే అరేంజ్ అరేంజ్ అని అంటున్నారు?
వాళ్ళు కావాలని ఇప్పుడు ఫోన్లలో వస్తాయి కదా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అవునా? సరే,
అరేంజ్ అయితే అరేంజ్, లవ్ అయితే లవ్.
అరేంజ్ అయితే రెండు అవ్వకపోతే?
రెండు అవ్వకపోతే
నేను ఎవరిని చెడు చేయను. నా జోలికి వచ్చినా కూడా నన్ను నా మీద ఏగ వాడటానికి కూడా భయపడద్దు.
పోతారా? ఇట్లానే ఉంటాం. సరే, మీరు పెళ్లి ఇంట్లో ఒప్పుకోవట్లా, అప్పుడు లేచిపోవడం ఒక్కటే ఆప్షన్, ఏం చేస్తారు?
లేచిపోయినట్లా ఒప్పిస్తా.
ఎలా ఒప్పిస్తారు? ఇప్పుడు మీ మమ్మీ డాడీ అనుకోండి, ఇలా జస్ట్ ఇమాజిన్ మీ మమ్మీ డాడీ.
అప్పుడు వేరే ఉంటది, ఇప్పుడు సిచ్యువేషన్ వేరే ఉంటది.
ఇప్పుడు మైక్ పట్టుకోండి. ఇప్పుడు మీరు ఎలా కన్విన్స్ చేస్తారు మీ మమ్మీ డాడీని? ఒకసారి చూపించండి. సరే, అమ్మ ప్లీజ్ అమ్మ, నీ కాలు పట్టుకుంటారా? లేదా బెదిరిస్తారా? నువ్వు అంటే
ఆ బెదిరించడం ఇంకా మనం చేసిందే తప్పు, ఇంకా దాని బెదిరించి బెదిరిస్తాం మీతో నాకు.
సరే, అమ్మ నాన్న అడుగు.
ఎవరమ్మా వాళ్ళ
ఎవరో ఒకరు నాన్న.
అమ్మ కోపంగా ఉంది చెప్పు. అమ్మ ఒక అబ్బాయిని ప్రేమించా, వాడిని పెళ్లి చేసుకుంటా, ఏం చేసుకుంటా?
మమ్మీ, ఒక ఆయన లవ్ చేస్తా మమ్మీ, ప్లీజ్ యాక్సెప్ట్ చేస్తారా?
అరే ఇయ్యాల రేపు ఎవరిని చూసినా ప్రేమ ఇదో ఫోకైపోయింది. ఏంది ప్రేమ లేకపోతే బతకమా? ప్రేమ లేకపోతే పెరగమా? మేమంతా బతుకుతలే, మేమంతా పెరగలే.
తెలుసు ఇంట్లో.
ఇంట్లో ఫస్ట్ మీ ఇంట్లో తెలిసినప్పుడు మిమ్మల్ని ఏమన్నారు?
ఇంకో పాలిన ఇలాఖల ఏ పోరి నోట్ల గాని పోరన్ నోట్ల గాని ప్రేమ అన్న మాట నాకు వినబడాలి. గొట్టలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కల కింద నరుకుతుంది.
కొట్టిరు, కొట్టు కొట్టు.
కుక్కను కొట్టినట్టు కొట్టారా?
ఇది అద్దెకి కావాలంట.
మరి దాని తర్వాత వదిలేద్దాం అని ఏం అనిపించలేదా? మనోభావాలు దెబ్బతినడం గానీ?
ఏం దెబ్బ తినలే.
కంటిన్యూ చేద్దాం ఏది ఏమైనా.
కెమెరా.
మరి మీరు విడిపోవడం, గొడవలు ఆడడం ఏం జరగలేదు?
ఇదే Canon are ten seven X.
మీరు అబ్బాయిలో ఏం చూసుకున్నారు?
అది ఎక్స్ ఆడ డి ఆడ.
ప్రేమలో
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యబ్బయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
చూపించే కేర్.
అంటే ఎలా చూపిస్తాడు కేర్ అబ్బాయి?
అంటే
ఐస్ క్రీమ్ కొనిస్తాడా? ఓ చాక్లెట్? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అబ్బాయి దగ్గర నుంచి? కేర్ అనకండి, ప్రేమ.
More love.
More love. More love ఎలా వస్తుంది? మోర్ లోంచి వస్తుందా?
మోరిల నుంచి ఎలా?
సరే, అమ్మాయి అబ్బాయి మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
డెబ్బై తొమ్మిది వేలకి వస్తుంది, మనం కొంది లక్ష ఇరవై వేలు, లక్ష
Expectations అంటే ఏం
మ్యారేజ్ చేసుకోవాలి ఏం లేదా?
పద్నాలుగు వేలు.
ఒకటి పెళ్లి చేసుకోవాలా అంతే ఇంకా.
పెళ్లి చేసుకొని ఇంట్లో ఇద్దరు ఒక ఇంట్లో ఉండాలి, అంట్లు కడుక్కుంటూ ఉండాలి.
అంట్లెందుకు కడుగుతాడు ఆయన? అదేం కడుగుతానేమో.
ఆ ఆ అబ్బాయితో పళ్ళు చేపిస్తారా మీరు?
చేపిస్తా.
చేపిస్తారు. బాత్రూమ్ కడిగడం?
ఏ, ఖాళీ వంట వంట ఖాళీ.
వంట. మీరు ఎందుకు మరి వంట రానప్పుడు?
నేను వేరే పనులు చేసుకోనికి బయట.
అరే ఏంట్రా ఇది?
బయట. ఓకే ఓకే, ఇది అండర్స్టాండింగ్, మీ ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. సరే, ఒకవేళ మీ ఫ్రెండ్ రేపు వాళ్ళ ఆయన కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే మీ ఇంటికి మీరు తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటుండొచ్చు.
ఉండొచ్చు. చూసారా ఎంతసేపు ఆలోచించారా దీన్ని తెచ్చుకోవాలా అన్నట్టు.
ఎందుకు డౌట్ వచ్చింది?
ఎందుకు వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు కొట్లాట ఎందుకు వస్తుంది?
సరే, అలా ఆయన కొట్టి పంపించాడు బయటికి, మీ ఇంటికి తెచ్చుకుంటారా మీ ఫ్రెండ్ని?
తెచ్చుకుంటాం.
ఇవైతే ఇంట్లోనే పెట్టుకుంటారు, ఇంటి పక్కన ఉంటుంది. తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటా.
తెచ్చు- ఆ, ఎన్ని రోజులు ఉంటారు అలాగా?
మాట్లాడి చేసి.
బతుకు కాబట్టి బతుకు
అట్లా కాదు, ఇప్పుడు లేని అబ్సెన్స్ తెలుస్తుంది కదా వాళ్ళకి.
ఇంటర్ సెకండ్ ఇయర్ కే ఆబ్సెన్స్ వాడితో వంట చేపిస్తానంటే ఎంత ఎదగాలి, ఇంతకు ఇంత ఈ పసికూన.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
Okay, thank you, thank you so much. Answer చెప్పనా? క్వశ్చన్ ఏం అడిగా?
కోనా ఏదో.
ఏదో కుంభకోణం, గీయలేని కోణం.
అన్ని థియేటర్లో మహా దారుణం, దారుణం.